హోషేయ గ్రంథము, చివరి పుస్తకాలు ఏంటంటే జెకర్యా, హగ్గయి. హగ్గయి ప్రవక్త కాలంలోనే వాళ్ళు అప్పటికే చెర చెర నుంచి వెళ్ళిపోతారు. కానీ దేవుని మందిరం గురించి ఏం పట్టింపు లేకుండా ఉంటారు. అందుకే ఒకటో అధ్యాయంలో హగ్గయి ప్రవక్త ద్వారా హెచ్చరించబడతారు. అక్కడికి వెళ్ళారు, అప్పటికే వెళ్ళారు. అందుకే హగ్గయి గ్రంథాలు వాళ్ళు వెళ్ళారు, కానీ వెళ్ళి దాని గురించి పట్టింపు లేకుండా వాళ్ళు సారం వేసిన గృహాలు నివసిస్తున్నారు. ఎక్కడ? యెరూషలేములో. అది ఎప్పుడు? బబులోను చెర తర్వాత. ఇప్పుడు ఈ హగ్గయి గ్రంథము, జెకర్యా గ్రంథము, మలాకి గ్రంథము, తర్వాత ఎజ్రా, దానియేలు, ఎస్తేరు, ఇవి చివరి పుస్తకాలు. బైబిల్లో మనకు మధ్యలో కనపడతాయి, కానీ చరిత్ర ప్రకారం ఆర్డర్లో చూస్తే చివరి పుస్తకాలు ఏంటంటే, చివరి పుస్తకాలు దానియేలు గ్రంథం తర్వాత హోషేయ, జెకర్యా, హగ్గయి, మలాకి. అక్కడ మనం చూస్తే, ఆ తర్వాత చూస్తే ఎజ్రా, ఎస్తేరు, నెహెమ్యా, ఇవి చివరి కాలం. ఇవి చివరి కాలం అంటే బైబిల్ అంటే చరిత్ర ప్రకారం మనం చూస్తే. సరే, ఇక్కడ మనము ఈ ఎజ్రా గ్రంథము మనకి గమనించినప్పుడు ముఖ్య పదం ఏంటంటే యెహోవా వాక్కు. ఈ యొక్క ముఖ్య వచనాలు మనకున్నాయి. ఒకటో అధ్యాయం ఐదో వచనం ముఖ్య వచనం ఉండదు. దేవుడు ఎవరెవరిని మనసును ప్రేరేపించిన వారందరూ వారితో కూడుకొని వచ్చి యెరూషలేములో ఉండుటకు యెహోవా మందిరం కట్టుటకు ప్రయాణం. ఎజ్రా ఒకటి ఐదులో. అంటే ముఖ్య వచనం ఏంటంటే దేవుడు ప్రేరేపించి ఎవరిని ప్రేరేపించాడు? ముందుగా కోరేష్ రాజును ప్రేరేపించాడు. ఒకటో అధ్యాయంలో రెండులో దేవుడు పారసీక రాజును కోరేషును ప్రేరేపించాడు. ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఎవరిని ప్రేరేపించాడు ఇక్కడంటే దేవుని మందిరం మొదటి నాయకత్వంలో జెరుబ్బాబెలు నాయకత్వంలో వారిని ప్రేరేపిస్తే వారందరూ కూడా కూడుకుని, అంటే వాళ్ళు కోరేషు ఊరకనే ప్రేరేపించాల, అది దేవుని ఏర్పాటు, అది దేవుని ప్రేరేపణ. కోరేషు ఊరకనే ఆజ్ఞ వల్ల దాని వెనక దేవుని హస్తం ఉంది. వీరు ఇక్కడ కూడా ఈ నెహ మొట్టమొదటి నాయకు నాయకత్వంలో వచ్చి జెరుబ్బాబెలు కాలంలో వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళంతటి వాళ్ళు రాలా, అది దేవుని ప్రేరేపణ. అందుకే ఒకటి ఐదులో అక్కడ రాయబడింది కదా, ఎవరెవరి మనసును ప్రేరేపించిన వారందరూ బయలుదేరారు. ఎక్కడ బయలుదేరారు వీళ్ళందరూ? యెరూషలేం బయలుదేరారు. అది దేవుని ప్రేరేపణ, దేవుని కార్యం. అలాగే బయలుదేరారు వాళ్ళు. అంటే మనం కూడా దేవుని ప్రేరేపణ, దేవుడు ప్రేరేపిస్తుంటాడు కనుక మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తాడు రోమపత్రికలో. దేవుడు ప్రయాణం కొరకు ప్రేరేపిస్తాడు, ఒక పని కొరకు ప్రేరేపిస్తాడు, ప్రజలను విడిపించడానికి కోరేసు రాజును ప్రేరేపిస్తాడు. అంటే దేవుని ఆత్మ ప్రేరేపణలు, సువార్త కొరకు పౌలు గారిని ప్రేరేపించాడు, మాసిదోనియా వెళ్ళటానికి దేవుని ఆత్మ ప్రేరేపించింది. ఇలాగా దేవుని ఆత్మ ప్రేరేపణ భక్త్ సింగ్ గారు కూడా అనేక సందర్భాలు ఆయన ఆత్మ ప్రేరేపించి అర్ధరాత్రి టైంలో వెళ్ళి ఎవరికో సువార్త దేవుని ఆత్మ ప్రేరేపణ. ఈ టైంలో ఎవరు ఉంటారు ప్రభు అంటే లేదు వెళ్ళమన్నాడు. వెళితే అక్కడ సూసైడ్ చేసుకునే వ్యక్తి కనపడ్డాడు. అయ్యా ఎక్కడికి వెళ్తాండి? ఆ కోపంతో భయంకర వేదన రాకుండా ఫీలింగ్ వేరుగా ఉంటాయి కదా ఆ వ్యక్తి. అయ్యా ఆగు, దయచేసి దేవుడు నీతో మాట్లాడమన్నాడు. దేవుడు మాట్లాడమంటున్నాడా? దేవుడు చెప్తున్నాడా అని ఆ వ్యక్తి అంటే, అప్పుడు దేవుని మాటలు చెప్పగానే భక్త్ సింగ్ గారు దైవజనులు ఆ మాటలు చెప్పగానే ఆ వ్యక్తి తీర్మానం మానుకొని, సూసైడ్ మానుకొని ఆ వ్యక్తి ప్రభువుని నమ్ముకుంటాడు. అంటే చూడండి, అది ఆ అర్ధరాత్రి టైంలో అది ఎవరి ప్రేరేపణ? దేవుని ప్రేరేపణ.
అలాంటి చాలా జరిగినాయి భక్త్ సింగ్ గారి జీవితం. సరే, అంటే చూడండి, దేవుని ప్రేరేపణ కింద వెళ్ళటం అనేది అసలు ఎంత నడిపింపు, ఎంత ఆత్మీయత ఇది కనబడుతుంది. కనుక మనము ఇక్కడ మనము <clears throat> ఇక్కడ ముఖ్య వచనాలుగా మనం అంటే బైబిల్ అంతా ముఖ్యమైనది, వాటిలో ఇంకా ముఖ్యమైన విషయాలంటే అక్కడ పడుతుంది ఒకటి ఐదు, ఆరో అధ్యాయం ఇరవై రెండు, ఏడు పది, ఇవన్నీ చూస్తే ఇంకా టైం ఎక్కువ అవుతుంది. కానీ అంటే ప్రభుత్వం అయితే అప్పుడప్పుడు మనం చూద్దాం, అప్పుడప్పుడు చరిత్ర గురించి, అసలు ఈ సందర్భాలు ఎందుకు రాయబడ్డాయి, ముఖ్య విషయాలు ఏంటి, ఈ బైబిల్ చరిత్ర కాలం కొన్ని ఇంకా మనం అనేక విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి, కానీ మనకు టైం ఎక్కువ అయింది, ప్రార్థనకు వెళ్ళాలి కనుక. సరే, ఒకటి దేవుని హస్తం తోడుకుంటారా యెరూషలేముకు చేరుతా వచ్చినాడు. ఈ యొక్క రాజు కాలం, పారసీక రాజు కాలం. రెండో మాట చూద్దాం రండి. రెండోది ఇక్కడ ఏడు ఇరవై ఎనిమిదిలో ఏం రాయబడిందండి? రెండు ఏడు ఎనిమిదిలో యెహోవా కరుణహస్తం ఏం చేసినప్పుడు ఆ తోడుగుంటలు ఏమైంది? రైట్. అది అంటే దేవుని హస్తము తోడై ఉండి ఏం చేస్తుందంట? బలపరుస్తుంది. ఇది రెండవ మాట. దేవుని హస్తము తోడుగా ఉండి బలపరిచేదిగా ఉంది. కనుక ఇప్పుడు ఎవరిని బలపరిచింది ఇక్కడ? ఎజ్రా గారిని బలపరిచింది. ఎజ్రా గారితో పాటు వెళ్ళే వాళ్ళని బల బలపరిచారు. మనం ఎప్పుడైతే దేవుని ఏర్పాటులోనే ఎజ్రా గారు వెళ్తుంటే ఎజ్రా గారితో పాటు బలపరచడం కాదు, ఏం చేసిందంటే వాళ్ళని బలపరిచి ఏం చేసింది? నా నాతో కూడా నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు ప్రధానులను సమకూర్చుతుంది. అంటే దేవుని హస్తము బలపరచబడకపోతే, హస్తం తోడుగా ఉండకపోతే మనం ఎవరిని కూడా ఏం చేయలేము, సమకూర్చలేము కదా. మనం ఎవరిని ఏం చేయలేము. దేవుని హస్తం తోడుగా ఉండకపోతే మనం ఎవరు కూడా ఏం చేయలేము. కనుక మనం కొన్ని సందర్భాల్లో చూస్తాం, భర్త భార్యని ఏం చేయలేము, భార్య భర్తను చేయలేము, తల్లిదండ్రులు పిల్లల్ని పిల్లల్ని కూడా. దేవుని హస్తం పనిచేయకపోతే ఎవరిని మనం మార్చలేము కదండి. లోకల్ తెలియక సామాన్లు ఏమనుకుంటే చాలామంది ఏమనుకుంటారంటే మత మార్పిడి చేస్తున్నారని అంటారు. మనుషులు మార్చడం ఏం మారుతాడు? అందుకే భక్తుడు ఉన్నాడు, గాడిదని లేదా గుర్రాన్ని ఏడు దాకా తీసుకోవచ్చు కానీ మనం నీళ్ళని దాపగలుగుతామా? నీళ్ళని తాపలేం, తీసబోడ తీసిపోతాం. కానీ అంటే హృదయాలు మార్చే దేవుడు ఆ సత్యానికి పాపం తెలియదు. పాపం తెలియక అమాయకులు మత మార్పిడి లేదా ఏదో మారుతున్నారు. అది మత మార్పిడి కాదు, హృదయ మార్పిడి, జీవితం మార్పిడి. అది దేవుని ఆత్మ చేత నన్ను మార్చింది ఇది పరిశుద్ధాత్మ దేవుడే. కనుక ఎవరో మనుషులు మార్చరు, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను మనల్ని కూడా రక్షించబడ్డ వారిని ప్రతి ఒక్కరిని కూడా దేవుని ఆత్మ వల్లనే మార్చబడ్డాం. సరే, ఇక్కడ మనం గమనిస్తే దేవుని హస్తం తోడుగంట బలపరచబడి ఈ రెండవ నాయకత్వం ఎజ్రా గారి నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రధానులు సమకూర్చుకోగలిగినారు. ఇది రెండవ కార్యం. అంటే దేవుని హస్తం తోడుగుంటే మనం ఏం చేస్తాం తెలుసా? మనము బలపరచబడతాం. ఒక భార్య బలపరచబడింది, ఒక భర్తగా బలపరచబడు, ఒక పిల్లలుగా, తల్లిదండ్రులుగా, ఆత్మీయంగా, ఒక భక్తుడు, ఒక దైవ సేవకులు, ఒక విశ్వాసులు, బాధ్యత గల సహోదరులు దేవుని హస్తము వారికి తోడుగా ఉంటే బలపరచబడతారు. ఈ బలపరచబడినప్పుడు ఏం చేస్తారంటే వారు ఇతరులను సమకూర్చగలుగుతారు. ముందు వ్యక్తిగతంగా నిన్ను నన్ను మనం బలపరచాలి, మనం సమకూర్చబడాలి. నేను సమకూర్చబడకుండా ఇతరులను సమకూర్చలేను.
దేవుని హస్తం తోడుగుండాలి మొట్టమొదటిది. అదే సమయంలో నేను సమకూర్చబడాలి. అంటే చేరువచ్చిన నీవు నేను ప్రతి విశ్వాసి ప్రతి దేవుని బిడ్డలు కూడా ఏం కావాలంటే దేవుని హస్తం తోడుగా ఉండాలి మొదటిగా. రెండోదిగా వాళ్ళు తమను తాము దేవుని ఆత్మతో సమకూర్చబడాలి, సిద్ధపరచబడాలి, ఇతరులను కూడా సమకూర్చాలి. అందుకే యెహెజ్కేలు ప్రవక్త ఏమన్నాడు? యెహెజ్కేలుతో, నరపుత్రుడా నీవు సిద్ధపడము, నీతో ఉన్న సమూహాన్ని సిద్ధపరచుము. అంటే నువ్వు సిద్ధపడకుండా ఇతరులు సిద్ధపరచలేవు. ఒక భార్య సిద్ధపరచుకుని భర్తను సిద్ధపరచలేదు, ఒక భర్త సిద్ధపడకుండా ఆత్మీయంగా భార్యను సిద్ధపరచలేడు. దేవుని బిడ్డలంగా మనం కూడా ఇతరులను సిద్ధపరచలేము. అందుకే మనల్ని మనం సిద్ధపరచుకోవాలి మొట్టమొదటిగా. ఈ అనుభవం మనకున్నదా? అది వాక్యం ద్వారా, దేవుని పరిశుద్ధాత్మ సహాయం, ప్రార్థన ద్వారా. ఇక్కడ మనం గమనిస్తే రెండవ కార్యం జరిగిన కార్యం ఏంటి? నాతో కూడా వచ్చుటకు ప్రధానం సమకూర్చుతుని. సరే, మనం వివరిస్తే ఎక్కువ టైం అయితే మూడో మాట మెయిన్ మెయిన్ చూద్దాం. ఒకటి, దేవుని హస్తం తోడుగా ఉండటం వల్ల ఆ ప్రాంతం పారసీక రాజుకాలంలో ఒకటో నెలల బలి సుమారు ఐదు నెలలకు యెరూషలేముకు చేరారు. రెండో, దేవుని హస్తం తోడుగా ఉండటం వల్ల బలపరచబడి ప్రధానులు కూడా సమకూర్చారు లేదా సిద్ధపరచారు. మూడో మాట రండి, మూడోది ఎజ్రా గ్రంథం ఎనిమిది పద్దెనిమిది ఎనిమిది పద్దెనిమిది చదవండి. ఎనిమిది పద్దెనిమిది.
దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున వారు జ్ఞానవంతుడైన ఒకని షేరేబ్యాను కుమారులను సహోదరులను పదునెనిమిది మందిని తోడుకొని వచ్చిరి.
తోడుకొని వచ్చింది. ఎనిమిది పద్దెనిమిదిలో మనకు రావడింది హస్తం గురించి మన మాట ధ్యానం. మన దేవుని మన అంశం ఏంటంటే దేవుని హస్తం. ఆ దేవుని హస్తము లేదా చెయ్యి, ఆయన హస్తం. ఈ దేవుని హస్తం ఎలాంటిది, ఏం చేస్తుందో మూడో కార్యం చూస్తున్నాం. ఇక్కడ మూడో కార్యం ఏంటంటే ఎజ్రా గారు అంటున్నాడు, దేవుని కరుణాహస్తం, మా దేవుని కరుణాహస్తం మాకు తోడుగా ఉన్నందున వారు ప్రజ్ఞావంతుడైన ఒక్కరిని, ఎవరంటే ఆ ప్రజ్ఞావంతుడి పేరేంటి? షేరేబ్యా. అతని కుమారులను సహోదరు, ఎంతమంది వాళ్ళు తోడుకుని రాగలిగిన వీళ్ళు? పదునెనిమిది మంది కదా, పదునెనిమిది అంటే మొత్తం పద్దెనిమిది మంది. వీరిలో మన ప్రజ్ఞావంతుడైన షేరేబ్యా. అసలు ఈ సందర్భం ఏంటి అంటే ఇక్కడ మనకు పదిహేను నుండి ఈ ఇరవై వరకు ఒక భాగం ఇది. ఈ ఎనిమిదో అధ్యాయం పదిహేను నుండి ఇరవై వరకు దీన్ని ధ్యానం చేస్తే అర్థమవుద్ది. అంటే దీంట్లో మనం మెయిన్ సారాంశం చూద్దాం. ఏంటంటే వీళ్ళు బయలుదేరారు. మొట్టమొదటి నాయకత్వం ఎవరిదని చెప్పుకున్నాం? జెరుబ్బాబెలు నాయకత్వం. రెండో నాయకత్వం ఎవరు? ఎజ్రా. ఇప్పుడు ఈ రెండో నాయకత్వంలో ఇది రెండో ప్రయాణం. అంటే బబులోను దేశానికి మూడు సందర్భాలుగా వాళ్ళు బానిసలు కొనుక్కోబడ్డారు. తిరిగి మూడు సందర్భాలుగా యెరూషలేముకు మరలా తిరిగి తీసుకురాబడ్డారు. ఇది రెండో సందర్భం, రెండో భాగం జరు ఎజ్రా గారి కాలం. ఈ రెండో భాగంలో వస్తున్న టైంలో ఏమైందంటే ఎజ్రా గారు ఒక